దేవుని బిడ్డలారా, మరి కొద్ది మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. క్రిస్మస్ పండుగ గురించి ఇప్పటికే మనం అనేక వర్తమానాలు టీవీల ద్వారా, దైవజనుల ద్వారా సెమీ క్రిస్మస్లని మరి ఆయా సందడిగా మనము క్రిస్మస్ ఆరాధనలు మనం జరుపుకుంటా ఉన్నాం. చాలా మంది అంటారు, కొంతమంది క్రిస్మస్ చేయని వాళ్ళు, మీరు క్రిస్మస్ చేస్తారా, మీరు క్రిస్మస్ చేస్తారా అంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మా అందరు క్రిస్మస్ చేసేవాళ్ళేగా, చేతుల స్తోత్రం చెప్పండి. మీ అందరికి హ్యాపీ క్రిస్మస్. నవ్వుతూ చెప్పండి, హ్యాపీ క్రిస్మస్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, కొంతమంది అంటారు క్రిస్మస్ చేస్తారా అంటే అదొక పెద్ద ఆచారమైనట్టు, అది పెద్ద వ్యతిరేకమైనటువంటి అయినట్లుగా గమనిస్తా క్రిస్మస్ చేస్తారా అంటారు. దేవుని బిడ్డలారా, క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించటం. ఏం చెప్పండి అమ్మా? క్రీస్తును ఆరాధించటం. క్రీస్తును ఆరాధించటం ఇక్కడ ఎవరు చేయకుండా ఉంటారు చెప్పండి? ప్రతి ఒక్కరూ ప్రతి సందర్భంలో ఆరాధనలోను ఆయా సందర్భంలో క్రీస్తును ఆరాధన చేస్తానే అది క్రిస్మస్గా జరుపుకుంటానే ఉంటాం. కానీ ఈ నెలలో ప్రత్యేకంగా దేవుని ప్రేమను ఒక పండగ రూపంలో జరుపుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ సందర్భంలో కొన్ని మాటలను మీరు జ్ఞాపకం చేస్తా ఉంటా, కొన్ని వాక్యానుసారంగా కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ క్రిస్మస్ మరి దేనిని మనం కలిగించిందంటే, దేనిని మనం అనుగ్రహించిందంటే, ఈ క్రిస్మస్ దేవుని బిడ్డలారా ఈ భూమిలోకి దేవుడు రావటం ద్వారా, ఈ లోకానికి యేసు ప్రభువు రావటం ద్వారా మనందరికీ విమోచన కలిగింది. స్తోత్రం కలుగునుగాక. మత్తయి సువార్త 20వ అధ్యాయం 28వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుంటే, దేవుని బిడ్డలారా మత్తయి సువార్త 20వ అధ్యాయము 28వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. 28వ వచనం చూడండి, వాక్యం ఎలా సెలవిస్తుంది కదా. అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను. స్తోత్రం కలుగునుగాక. యేసు ప్రభు వారి భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే దేవుని బిడ్డలారా, ఆయన విమోచించటానికి. చెప్పండి అమ్మా, దేనికి వచ్చాడు చెప్పండి? విమోచన. యేసు క్రీస్తుతో ఉన్నటువంటి ఆ సంధి, దేవుని బిడ్డలారా యేసు ప్రభుతో ఉన్నటువంటి ఆ సంబంధాన్ని తెంచుకున్నటువంటి ప్రజలను ఆయన మరలా విమోచించడానికి, ఆయన రక్తము ద్వారా విమోచించి తన ప్రాణాన్ని పెట్టి ఆయన విమోచన అనే ఒక క్రయదానాన్ని చేయడానికి దేవుని బిడ్డలారా మనుష్య కుమారుడుగా 2024 సంవత్సరముల క్రితము యేసు ప్రభు వారి భూమి మీదకు వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకనే దేవుని బిడ్డలారా యేసు ప్రభు వారు దేనికి వచ్చాడంటే మొట్టమొదటిగా ఆయన విమోచన ఇవ్వటానికి ఈ లోకానికి వచ్చాడు. మనమందరం కూడా ఇక్కడ విమోచించబడ్డ ప్రజలము. ఒకనాటి పాపములోను లోకములోను బ్రతుకుతున్నటువంటి మనల్ని దేవుడు ఏం చేశాడంటే విమోచించాడండి. ఒక రోత బ్రతుకు, ఒక పాపపు బ్రతుకులో నుంచి విమోచన దొరికిందండి. యేసు ప్రభు వారు ఒక మానవుడికి ఈ లోకానికి రావటం ద్వారా మనం విమోచించబడ్డాం. రెండవది దేవుని బిడ్డలారా చూడండి, మరి మాట తెలియజేయబడుతుంది. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనంలో వాక్యం సెలవిస్తుంది కదా, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే 19:10 నశించిన దాన్ని వెతికి రక్షించడానికి. చూడండి వాక్యం సెలవిస్తుంది, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడుగా వచ్చెను. స్తోత్రం కలుగునుగాక.
దేవుడు ఎందుకు వచ్చాడమ్మ ఈ లోకానికి? మొదటగా విమోచించడానికి, రెండవది రక్షించడానికి. దేవుని బిడ్డలారా, మనము దేవుని బిడ్డ రక్షణ లేని ప్రజలముగా, ఆపదల్లో ఉన్నవారముగా, సాతాను హస్తాల్లో ఉన్నవారంగా ఉన్నాం. చనిపోతే ఎక్కడికి వెళ్తాం మనకు తెలియదు. కాబట్టి నశించిపోతున్న ప్రజలను దేవుడు ప్రేమించి ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయంలో స్పష్టంగా తెలియజేసింది. ఆయన ఎలాగైతే పరలోకములో తండ్రితో ఉన్నటువంటి ఆ స్థానాన్ని విడిచిపెట్టకూడని భాగ్యముగా ఆయన ఎంచుకొనలేదు. కానీ దేవుని బిడ్డలారా, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 5వ వచనము నుంచి దేవుని బిడ్డలారా 8వ వచనం వరకు చూస్తే, క్రీస్తు యేసు కలిగిన ఈ మనసును మీరు కలిగి ఉండండి అని ఏం కలిగి ఉన్నాడంటే, తండ్రితో ఉన్నటువంటి ఆ సమానమైనటువంటి భాగ్యాన్ని విడిచిపెట్టకూడని భాగ్యముగా ఎంచుకొనక దేవుని బిడ్డలారా, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడుగా ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభువు రావటం ద్వారా మనకి మొదటగా విమోచన వచ్చింది, రెండవది రక్షణ కలిగిందండి. స్తోత్రం కలుగును గాక. ఏం కలిగింది చెప్పండి అమ్మా? రక్షణ. మూడవదిగా దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి ఈ లోకానికి రావటం ద్వారా వెలుగు వచ్చింది. స్తోత్రం చెప్పండి. అంతవరకు దేవుని బిడ్డలారా, యేసు ప్రభు రానంత వరకు దేవుని బిడ్డలారా ప్రజలందరూ వారి జీవితాలు ఎలా ఉన్నాయంటే అంధకారంలో ఉన్నాయి, చీకట్లో ఉన్నాయి, వెలుగు అనేది తెలియదు. యేసు ప్రభు వారే నిజమైనగా వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు దేవుని బిడ్డలారా. మూడవది, యేసు ప్రభు వారు ఈ లోకానికి రావటం ద్వారా వెలుగుగా ఆయన ఈ లోకానికి వచ్చి వెలిగించాడు మనల్ని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మొట్టమొదటి విమోచించాడు, రెండవది రక్షించాడు, మూడవది వెలిగించాడు. దేవుని బిడ్డలారా, మనమందరం కూడా ఆరిపోవలసినటువంటి వ్యక్తులంగా అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం దేవుని బిడ్డలారా. కానీ యేసు ప్రభు వారు మనల్ని ఏం చేశాడంటే విమోచించి రక్షించాడు. అందుకనే మరి మత్తయి సువార్త ఆరంభంలో ఆయనకు ఒక మాట రాయబడతా దూత చెబుతా ఉంటది. దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనంలో చూస్తే దేవుని బిడ్డలారా, 21వ వచనంలో ఆమె ఒక కుమారుని కనును, దేవుని బిడ్డలారా, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అనెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభువారు ఒక కుమారుడుగా, ఒక మనుషుడుగా తన ప్రజలను వారి పాపములను విడిపించడానికి దేవుని బిడ్డలారా ఈ లోకానికి వచ్చిన దేవుడు నిన్ను నన్ను విడిపించాడు. అందుకనే మనం నిజమైన క్రిస్మస్ జరుపుకుంటున్నాం. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, క్రిస్మస్ అంటే ఏదో క్రీస్తు పేరట మనం ఆచారాలు చేయాలని కాదు. ఈ పండగ దినాలు మనకి క్రీస్తు పేరట మనం ఏదో సంబరాలు చేసుకోవాలని కాదండి. క్రిస్మస్ పేరట దేవుని వాక్యం వివరంగా నేర్చుకోవాలని, క్రిస్మస్ పేరట దేవుని నామాన్ని మనం గొప్పగా ఆయన తెలుసుకోవాలి. ఆయన అనేక ప్రజల ఎదుట మనం ప్రకటన చేయడానికి ఈ క్రిస్మస్ అనుగ్రహించబడ్డది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ రోజున మనమందరం కూడా క్రీస్తు దేవుని బిడ్డలారా బెత్లెహేములో మరి ఇజ్రాయేల్ దేశంలో పుట్టాడు, కానీ ఆయన మనందరిలో కూడా దేవుని బిడ్డలారా ఆత్మీయంగా మన హృదయంలో ఆయన జన్మించాలి. స్తోత్రం చెప్పండి ఒకసారి బిగ్గరగా. ఎక్కడ జన్మించాలమ్మా?
ఏమమ్మా
హృదయములో, మన జీవితంలో, మన ఇంట్లో యేసుని మనం కలిగి ఉండాలి.
ఏం తింటున్నావు?
అప్పుడు అది నిజమైన క్రిస్మస్.
అడిపోయింది అడు
దేవునికి స్తోత్రం కలుగునుగాక. కొంతమంది సంవత్సరానికి మరి ఇప్పుడు అంతా క్రైస్తవులు అంతా నేను కూడా క్రైస్తవుని అని చెప్పుకునేవారు చాలా మంది ఉన్నారు.
ఒరే ఏంది ఇది?
అంటే పండగ భక్తులు.
బోజరు కనుకుందిలే.
ఈ రోజున దేవుని బిడ్డలారా ఈ క్రిస్మస్ దినాలు అందరూ కూడా మరి హడావుడిగా హడావుడిగా బట్టలు షాపింగ్ చేయటం, చర్చిలకి సిద్ధపడటం, మందిరాలకు వెళ్ళటానికి ఆతృతగా ప్రయాణాలు చేయటం, సెమీ క్రిస్మస్లో పాల్గొనటం, ఇవన్నీ కూడా దేవుని బిడ్డలారా ఏదో ఒక నెలకి పరిమితం చేస్తున్నారు.
జూమ్ జూమ్ చేసినావా? జూమ్
ఆ తర్వాత వారు యథావిధ జీవితాలు జీవిస్తున్నారు. యేసును నువ్వు నిజంగా తెలుసుకుంటే ఆయన నీ కొరకు రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు, నిన్ను విమోచించడానికి వచ్చాడు, నిన్ను వెలిగించడానికి వచ్చాడు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు ఎలా వచ్చాడంటే దేవుని బిడ్డలారా రెండు మాటలు చెప్పి నేను ముగించేస్తాను.
ఏ బోదర బోదర కనబడుతుంది ఏంది?
ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు, ఆయన మనుష్యుడుగా ఈ లోకానికి వచ్చాడు, ఆయన దాసుడుగా ఈ లోకానికి వచ్చాడు.
కుదిరి ఇటుందంట్రా.
దేవుని బిడ్డలారా, ఆయన మనుష్యుడు, మరి మనుష్యుడుగా ఈ లోకానికి వచ్చి ఇవన్నీ కార్యాలు చేయటానికి, ఈ లోకానికి నిన్ను నన్ను రక్షించడానికి మరి వచ్చాడు.
ఏలు పెట్టుంది.
ఈ క్రిస్మస్ సందర్భంలో ఆ మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం, మన హృదయంలో పెట్టుకుందాం. కాబట్టి నిజమైన క్రిస్మస్ జరుపుకుందాం, క్రీస్తును ఆరాధిద్దాం. దేవుడి కొద్ది మాటలను దీవించి మరి ఆశీర్వదించునుగాక.
ఏ ఏలు పడుతుంది.
ఆమేన్.